పుస్తక పఠనం ద్వారా అజ్ఞానం తొలగిపోతుందని, పేదరికం కనుమరుగైపోతుందని, యువతకు బంగారు భవిష్యత్తు లభిస్తుందని విశాఖ జిల్లా క‌లెక్ట‌ర్ ఎం.ఎన్. హరేంధిర ప్ర‌సాద్ తెలిపారు. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని నెహ్రూ చిత్రపటానికి కలెక్టర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సూర్యాబాగ్లోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ప్రారంభ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులు, యువత లైబ్రరీలకు రావాలని, పుస్తకాలు చదవటం అలవాటుగా మార్చుకోవాలని, లక్ష్యాలను చేరుకోవాలని హితవు పలికారు. గ్రంథాలయాలు మనందరికీ దారి చూపే లైట్ హౌస్ల వంటివని అభివర్ణించారు. పేదరికాన్ని తొలగించి వెలుగురేఖలు నింపే సాధనాలుగా గ్రంథాలయాలు కీలక పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పుస్తకాలు చదవటం నిత్య అలవాటుగా మార్చుకోవాలని హితవు పలికారు.
Sir sir side. నించోబడదు నించోబడదు.
అలాగా మొత్తం మీద.
ఎలా సముద్రంలో తప్పిపోయిన వాళ్ళు సముద్రం నుంచి ఒడ్డుకు రావాలంటే ఆ లైట్ హౌస్ ఎలా పనిచేస్తుందో ఆ విధంగా లైఫ్లో ఒక డైరెక్షన్ ఇచ్చేది ఈ లైబ్రరీ. ఈ లైబ్రరీ ద్వారా గతంలో ఎంతోమంది ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కేవలం చదువు ఒకటే మన అందరినీ ఒక లోయర్ క్లాస్ నుంచో బిలో పావర్టీ నుంచో పై స్థాయికి తీసుకురాగలిగేది. ఆ ఉన్నతమైన చదువుకి ఒక ఫెసిలిటీగా, ఒక స్కోప్ ఇచ్చే విధంగా, ఎటువంటి ఖర్చు లేకుండా ఆ సంపదని పొందే విధంగా మన అందుబాటులో ఉన్నది లైబ్రరీసే. ఆ లైబ్రరీస్ని చక్కగా వాడుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగగలిగారు.
చాలామంది ఉన్నారు. మన ఏపీజే అబ్దుల్ కలాం గారు నుంచి ఇంకో ఎంతోమంది పేద కుటుంబాల నుంచి వచ్చి కేవలం చదువు వల్ల ఆ స్థాయికి ఎదగగలిగారు. వాళ్ళందరికీ కూడా మీరు అడిగితే వాళ్ళు చెప్పేది ఒకటే, they read books. పుస్తకాలు చదవడం ఒక అలవాటుగా చేసుకొని పుస్తకాలు పుస్తకాలు చదవడాన్ని ప్రేమించిన వారు అందరూ కూడా ఆ స్థాయికి రాగలిగారు. అన్ఫార్చునేట్లీ ఆఫ్ లేట్ ఆ హ్యాబిట్ అనేది పిల్లల మధ్యలో, ప్రజల మధ్యలో తగ్గుతూ వస్తున్నది. చాలామంది ఎక్కువ మొబైల్లో స్క్రీన్ చూస్తూ టైం వేస్ట్ చేస్తున్నారు. ఎవరో చేసే వీడియోస్ని చూసి మనం టైం వేస్ట్ చేయడం కన్నా we should start investing in ourselves. పిల్లలందరూ కూడా తన యొక్క అభివృద్ధికి, తన యొక్క డెవలప్మెంట్కి సమయం కేటాయించాలి. ఆ సమయాన్ని పుస్తకాల ద్వారా వాళ్ళు స్పెండ్ చేస్తే డెఫినెట్గా it is an investment in their career, investment in their future. ఈ బుక్స్ ద్వారా మీరు ఒక్క అడుగు పెట్టకుండానే, ముందు ఒక అడుగు పెట్టకుండానే కూర్చున్న చోటు నుంచే ప్రపంచాన్ని మీరు తిరిగి రావచ్చు. You can travel the entire world without putting a foot forward. There is no limit to your imagination. మీరు ఇమాజిన్ చేస్తే ఎన్నో విషయాలు మీరు ఇమాజిన్ చేయవచ్చు, ఆలోచించవచ్చు. అవన్నీ కూడా ఈ బుక్స్ ద్వారానే మనకి అందుబాటులో వస్తుంది. ఈ బుక్స్ అన్నీ కూడా మన లైబ్రరీ ద్వారా పొందొచ్చు. లైబ్రరీస్ని వాడుకునే అలవాటు అనేది తప్పనిసరిగా చిన్నపిల్లల నుంచే రావాలి. అలవాటు పేరెంట్స్ నేర్పించాలి, స్కూల్లో టీచర్స్ నేర్పించాలి. కేవలం మన రెగ్యులర్ టెక్స్ట్ బుక్సే కాకుండా ఒక ప్రపంచ జ్ఞానం ఒకరు పొందాలంటే they should read newspapers. Newspapers అన్ని లైబ్రరీస్లో మనం సబ్స్క్రైబ్ చేస్తున్నాము. లైబ్రరీస్ ద్వారా వారు న్యూస్ పేపర్స్ చదువుకోవచ్చు. ఇంట్లో ఆ ప్రతిరోజు సబ్స్క్రైబ్ చేస్తే స్థామత లేని వాళ్ళు కూడా లైబ్రరీస్ ద్వారా వాళ్ళు చదువుకోవచ్చు. అదేవిధంగా వివిధ రంగాల్లో ఉన్న ఎక్స్పెన్సివ్ బుక్స్ అన్నీ కూడా మన లైబ్రరీస్లో అందుబాటులో ఉన్నాయి. అవన్నీ కూడా పిల్లలందరూ చక్కగా వాడుకోవచ్చు. ఎస్పెషలీ యంగ్స్టర్స్, యువతులు అందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ చేయడానికి ఈ ఫెసిలిటీ వాడుకోవచ్చు. నాకు తెలిసి నాతో చదివి సివిల్స్ క్లియర్ చేసిన చాలామంది లైబ్రరీస్లో చదివి.